Hello friends, మీకు కనుక గుండె ధైర్యం ఒకింత తక్కువైతే ఒంటరిగా ఈ వీడియో చూడకండి. ఈ స్టోరీ పార్ట్ వన్ చూడకపోతే ముందు ఆ వీడియో చూసి ఈ పార్ట్ టూ వీడియో చూడండి. లేదంటే మీకు స్టోరీ అర్థం అవ్వదు.
కారిడార్ అంతా చెత్త బూజులతో నిండి భయంకరంగా ఉంది. ఇంతలో ఒక రూంలో నుండి ఏదో చప్పుడు రావడంతో మేమంతా అటువైపు వెళ్ళి రూమ్ డోర్ తీసి చూశాం. అక్కడ చూసిన దృశ్యం చూసి మా కళ్ళు బైర్లు కమ్మాయి. ఆ రూంలో ఒక ఆడమనిషి కుర్చీలో కూర్చుని కనిపించింది. ఆమె తెల్ల చీర కట్టుకుని జుట్టు విరబోసుకుని ఏదో చదువుతూ మా వైపు చూసి నవ్వింది. ఆమెకు మూడు కళ్ళు ఉన్నాయి. అది చూసిన మాకు నోట మాట రాలేదు. వెనక్కు తిరిగి భయంతో రిసెప్షన్ వైపు పరుగు పరుగున వచ్చేశాం. తీరా చూస్తే రిసెప్షన్ దగ్గర ఒక ముసలాయన కూర్చుని కనిపించాడు. ఇంతకు ముందు లేని అతను ఇప్పుడు అక్కడికి ఎలా వచ్చాడో మాకు అర్థం కాలేదు. ఏం మాట్లాడాలో తెలియక కన్ఫ్యూజన్లో ఉన్న మాకు అతను రూమ్ తాళాలు ఇచ్చాడు. రూంలోకి వెళ్ళమన్నట్టుగా సైగ చేశాడు. మేమందరము అతన్ని చాలా ప్రశ్నలు అడిగినప్పటికీ అతను సమాధానం చెప్పకుండా నన్ను ఫాలో అవ్వండి అన్నట్టుగా రూమ్ వైపు తీసుకెళ్ళాడు. మా సామాను లోపల విసిరేసి అంతే వేగంగా వెళ్ళిపోయాడు. మా గ్రూప్లో ఉన్న ఇద్దరు అమ్మాయిలు భయంతో ఏడవడం ప్రారంభించారు. మేం వెనక్కు తిరిగి వెళ్ళిపోతామని అక్కడ ఉండమని చెప్పడంతో మాకు ఏం చేయాలో అర్థం కాలేదు. చాలాసేపు బ్రతిమాలిన తర్వాత వారు ఉండడానికి ఒప్పుకున్నారు. మేము ఫ్రెష్ అయ్యి బయటికి వస్తే బయట గార్డెన్లో మాకు టేబుల్ మీద రకరకాల వంటకాలు పెట్టి కనపడ్డాయి. మంచి ఆకలి మీద ఉన్న మేము వెంటనే కూర్చుని వాటిని తినసాగాం. ఏమన్నా అడుగుదామన్నా ఆ ముసలాయన చుట్టుపక్కల ఎక్కడా కనపడలేదు. టేబుల్ మీద సాయంత్రం ఐదు గంటలకు టైగర్ సఫారీ జీప్ వస్తుందని రెడీగా ఉండమని రాసి ఉంది. మేం బ్రేక్ఫాస్ట్ ముగించుకుని పిచ్చాపాటీ కబుర్లు చెప్పుకోవడం మొదలుపెట్టాము. మేము తప్ప ఆ రిసార్ట్లో ఎవరూ లేకపోవడం మాకు చాలా విచిత్రంగా అనిపించింది. మేము చూసిన ఆ ముసలావిడ ఎవరో మాకు అర్థం కాలేదు. మాకు బోర్ కొడుతుండడంతో ఆ చుట్టుపక్కల అడవిలో తిరుగుతూ కాలక్షేపం చేద్దామని ఐదుగురం బయలుదేరాం. మాట్లాడుకుంటూ అలా చెట్ల మధ్య తిరగసాగాం. మాకు దూరంగా నీళ్లు పారుతున్న చప్పుడు వినిపించి అటువైపుగా వెళ్దామని నిశ్చయించుకుని అటువైపు నడువుసాగాం. ఈ లోపల మాలో ఒకరికి ఏదో క్రూర జంతువు చిన్నగా గర్జిస్తున్న శబ్దం వినపడింది.
మేము ఆగి ముందుకు వెళ్లాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో పడ్డాం. ఆ గాండ్రింపు ఆగిపోవడంతో మరలా ధైర్యం చేసి ముందుకు కదిలాం. కొద్ది దూరం వెళ్ళగానే మాకు ఒక సన్నటి సెలయేరు కనపడింది. అందులో స్వచ్ఛమైన నీళ్లు రాళ్ల మధ్యలో పారుతూ కనపడ్డాయి. మేము వాటిలో దిగి స్నానం చేయాలని అనుకున్నాం. అంతా నీళ్లలోకి దిగి జలకాలాటల్లో మునిగిపోయాం. ఇంతలో నీటి అడుగు నుంచి ఏదో ఒక వస్తువు పైకి తేలడం కనపడింది. ఏమిటా అని రాహుల్ దాన్ని పట్టుకుని పైకెత్తాడు. అది చూసిన మాకు గుండె గుభేల్మంది. అది ఎవరో ఒక ముసలావిడ తల బాగా కుళ్ళిపోయి కనపడుతోంది. ఆ దృశ్యం చూసిన అమ్మాయిలిద్దరూ గట్టిగట్టిగా అరవడం ప్రారంభించారు. నా శరీరమంతా వణుకుతో కంపించసాగింది. ఈలోగా విక్రమ్ ఆ తలను పరిశీలనగా చూసి కెవ్వున కేకపెట్టాడు. ఎందుకంటే ఆ తల మరెవరిదో కాదు, పొద్దున్న రూములో చూసిన ముసలావిడ తల. ఈ షాక్ నుంచి మేమంతా తేరుకుని ఆ తలను అక్కడే పడేసి రిసార్ట్ వైపు పరుగులు తీశాం. కంగారులో స్నేహ కింద పడిపోయింది. చేతులు కొట్టుకుపోయి రక్తం కారసాగింది. మేమందరం ఆగి ఆమెను పైకి లేపాం. ఈ లోపల అక్కడికి దగ్గర్లోనే ఒక భయంకరమైన పులిగాండ్రింపు వినపడింది. ఆ అరుపులకు నా శరీరం జలధరించింది. వెంటనే మేమంతా ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా రిసార్ట్ చేరుకున్నాం. రిసెప్షన్లో ముసలాయన కూర్చుని ఏదో తింటూ కనపడ్డాడు. ఆయన దగ్గరకు పరుగుపెట్టి మేము అరుస్తూ జరిగిన విషయాన్నంతా చెప్పాం. ఆయన తలెత్తి మా వైపు చూసి చిన్నగా ఒక నవ్వు నవ్వాడు. మాకు మైండ్ బ్లాంక్ అయ్యింది. అప్పుడే అతను తింటున్న ప్లేట్లోకి చూసిన రాహుల్ కెవ్వుమని కేకపెట్టాడు. అతని ప్లేట్లో ఉన్న బిర్యానీలో ఒక మనిషి చేయి కనపడింది. అది చూసిన మాకు పై ప్రాణాలు పైనే పోయాయి. వెంటనే అందరం మా రూంలోకి వెళ్ళి బ్యాగులు తీసుకుని బయటపడ్డాం. రాహుల్ వెంటనే జీప్ స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు. మేమంతా గబగబా ఎక్కి కూర్చున్నాం. వాయువేగంతో అడవి దారిలో జీప్ ముందుకు కదిలింది. వెనక్కు తిరిగి చూసిన నాకు ఆ ముసలాయన బయటకు వచ్చి చేయి ఊపుతూ మమ్మల్ని వెనక్కి రమ్మన్నట్టుగా సైగ చేస్తున్నాడు. బతుకు జీవుడా అని మేము అక్కడి నుంచి బయటపడ్డాం. జీప్ అడవిదారిలో ముందుకు కదులుతోంది. అప్పటికి సాయంత్రం ఆరు కావస్తోంది. చీకటి పడుతోంది. దారి సరిగ్గా కనపడట్లేదు. అంతా నిశ్శబ్దం. జరిగిందంతా తలుచుకుంటూ మేమందరం నిశ్శబ్దంగా ప్రయాణించసాగాం. ఏం మాట్లాడుకోవాలో కూడా మా ఊహకు అందట్లేదు. సరిగ్గా అప్పుడే ఎదురుగుండా మట్టి దారిలో హెడ్లైట్ వెలుగులో ఒక పులి దారికి అడ్డంగా పడుకుని కనపడింది. అది మా వైపే చూస్తోంది. రాహుల్ ఠక్కున బ్రేక్ నొక్కాడు. జీప్ ఆగింది.
జీప్కు ఆ పులికి మధ్యలో కేవలం నలభై అడుగుల దూరం మాత్రమే ఉంది. ఆ పులి తలుచుకుంటే ఒక్క జంప్లో మా వద్దకు చేరుకుని జీప్ అద్దాన్ని ఒకే పంజా దెబ్బతో పగులగొట్టి మమ్మల్ని అడవిలోకి ఈడ్చుకుపోవచ్చు. ఇది ఊహించుకున్న మా అందరికీ వెన్నులో చలి మొదలయ్యింది. ఎంతసేపు అలా కదలకుండా ఉండిపోయామో మాకే తెలియదు. ఆ పులి చాలాసేపు అక్కడ నుంచి కదల్లేదు. మధ్య మధ్యలో అది పక్కకు తిరిగి చెట్టుమాటున ఎవరినో చూస్తోంది. మరలా తల తిప్పి మా వైపు చూస్తోంది. మాకు విషయం అర్థం కాక ఏం చేయాలో తెలియక అలాగే కూర్చుండిపోయాం. ఇంతలో చెట్టు చాటు నుండి ఇద్దరు వ్యక్తులు రోడ్డుపైకొచ్చారు. వారిని చూసి పులి వెంటనే ఒక్క గెంతులో అడవిలోకి పారిపోయింది. వారిద్దరూ తెల్లటి బట్టలు వేసుకుని ఉన్నారు. వారి ఫేస్లు స్పష్టంగా కనబడట్లేదు. వారిద్దరూ నడుచుకుంటూ జీపు వైపు రాసాగారు. హెడ్ లైట్ వెలుగు పడడంతో ఇప్పుడు వారి ముఖాలు స్పష్టంగా కనబడ్డాయి. అది చూసి మాకు షాక్తో ఒళ్ళంతా చల్లగా అయిపోయింది. ఎందుకంటే వారిద్దరూ మేం రిసార్ట్లో చూసిన ముసలాయన మరియు ముసలావిడ. రాహుల్ వెంటనే జీప్ స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు. అంత స్పీడులో జీప్ వారిద్దరినీ ఢీకొంది. వారిద్దరూ చెరోవైపు పడిపోయారు. మేము ఎక్కడ ఆగకుండా అడవిలోంచి బయటపడ్డాం. మరో రెండు గంటల తర్వాత నాగపూర్ చేరుకున్నాం. నేను వెంటనే వోల్వో బస్ బుక్ చేసుకుని పొద్దున్న కల్లా హైదరాబాద్ చేరుకున్నాను. నా మనసు మనసులో లేదు. జరిగిందంతా కలా నిజమా అర్థం కావట్లేదు. ఆ ముసలి వాళ్ళిద్దరినీ జీప్తో గుద్ది తప్పు చేశామేమోనని నా మనసు కుంగిపోతోంది. ఆఫీసులో నా పని మీద మనసు లగ్నం కావట్లేదు. ఇక ఉండబట్టలేక పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిందంతా చెప్పి వారికి కంప్లైంట్ ఇచ్చాను. తప్పు చేస్తే శిక్ష అనుభవించడానికి నేను సిద్ధం అని వారికి చెప్పాను. నేను చెప్పిందంతా విన్న సిఐ గారు రెండు రోజుల్లో విచారించి మరలా కబురు చేస్తామని చెప్పారు. సరిగ్గా రెండు రోజుల తర్వాత సిఐ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఆయన చెప్పిన విషయం విన్న నాకు మతి భ్రమించింది. అంత ఎండలో కూడా చెమటలు కారడం మొదలుపెట్టాయి. ఆ డివిల్లా రిసార్ట్ పది సంవత్సరాల క్రితం ఒక ముసలి జంట నడిపేదని, ఒకరోజు వారిద్దరినీ ఒక పులి చంపేసిందని, అప్పటి నుండి ఆ రిసార్ట్ మూసివేయబడి ఉందని, అక్కడ జరిగిందంతా మీ భ్రమ అని సిఐ నవ్వుతూ కొట్టిపారేశాడు. ఆ తర్వాత నాకు వచ్చిన చలిజ్వరం తగ్గడానికి వారం రోజులు పట్టింది.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక వైల్డ్ హర్రర్ స్టోరీతో త్వరలో మీ ముందుకు వస్తాను. జై హింద్. శుభరాత్రి.